మా సమస్యలని మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా. We want, we want, we want. ఆవాజ్ దో, ఆవాజ్ దో. చేయాలి, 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 చేయాలి. ఇవ్వాలి, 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 ఇవ్వాలి. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా.
ముఖ్యమంత్రి గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. నా పేరు మనోలత, కేజీబీ ముత్తారం సోషల్ టీచర్ని, పెద్దపల్లి జిల్లా సార్. గత పద్నాలుగు సంవత్సరాలుగా నేను కేజీబీలో సోషల్ టీచర్గా చేస్తున్నాను సార్. మేము ఎనిమిది వేల జీతంతో స్టార్ట్ అయ్యి ఈరోజు ఈ రోజు అరకొర జీతాలతోని మేము కేజీబీలో చాలా కష్టాలని అనుభవిస్తున్నాం సార్. సార్, లాస్ట్ ఇయర్ మీరు మాట ఇచ్చిండ్రు, మాట ఇచ్చినందుకు మేము ఈ రోజు రాలేదు సార్. మా ఆవేదనను అర్థం చేసుకోమని చెప్తున్నాం సార్. పదమూడేండ్లుగా ఈ పద పదమూడేండ్లుగా మాకు మంచి భవిష్యత్తు రాకపోతుందా, మా ఉద్యోగాలకు భద్రత కల్పించలేకపోతారా అని ఎదురు చూసాం సార్. సో గత సంవత్సరాల పాలనలో మేము అందరి రాజకీయ నాయకులను కలిసినాం సార్. ఎక్కని తొక్కని ఇల్లు లేదు, ఎక్కని మెట్టు లేదు సార్. ప్రతి ఒక్కరికి వినతి పత్రాలు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వచ్చాం సార్. కానీ ఇకనైనా రేవంత్ అన్న కాంగ్రెస్ పాలనలో మాకు మంచి జరుగుతాయి అనుకున్నాం సార్. సో మేము ప్రభుత్వాన్ని మార్చాలనుకున్నాం, మార్చాం సార్. సో మాకు కోరుకున్నాం మా జీవితాలు కనీసం ప్రభుత్వం మారుతానన్నా మా జీవితాలు మారుతున్న ఆశతోని మేము ప్రభుత్వాన్ని మార్చుకున్నాం సార్. ప్రజాపాలన అన్నారు సార్. కానీ ఇంతవరకు మీరు లాస్ట్ ఇయర్ ఒక మాట ఇచ్చిండ్రు, చాలా సంతోషం అనిపించింది సార్. ఇదే సమ్మె దగ్గరికి మీరు పిసిసి అధ్యక్షుడిగా వచ్చి ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలిపిండ్రు. మా ప్రభుత్వం వస్తే ఎంత సేపు కూడా పట్టది, నేను మీ సమస్యలన్నీ నా దృష్టిలో ఉన్నాయని కింది స్థాయి నుంచి ఎక్కడైతే వర్కర్లు నాన్ టీచింగ్ స్టాఫ్ నుంచి పై వాళ్ళ దాకా, ఎస్ఓ మేడమ్స్ దాకా, అన్ని వింగులు ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న అన్ని ఉద్యోగాలు పనిచేస్తున్న ప్రతి ఒక్కరి జాబ్ చార్ట్ నాకు తెలుసు. మీరు ఎంత కష్టపడుతున్నారో తెలుసు, ప్రభుత్వానికి మీరు వెన్నెముకలా ఉంటున్నారని మీ మాటలలోనే మీకు లాస్ట్ ఇయర్ మాకు తెలియజేశారు సార్. ఇంత అనుభవం ఉంది సార్, అన్ని విషయాలపైన అవగాహన ఉన్న మీరు వన్ ఇయర్ అవుతుంది సార్ ప్రభుత్వం వచ్చి మా గురించి ఎందుకు ఆలోచించట్లేదని మేము అడుగుతున్నాం సార్. సార్, ఇది మా ఆందోళన కాదు, మీకు మా ఆందోళనలా కనిపిస్తుంది, ఇది మా ఆవేదన అర్థం చేసుకోమని చెప్తున్నాం సార్. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రేవంత్ అన్న రేవంత్ అన్న అని పద్నాలుగు పద్ పంతొమ్మిది రోజులుగా మేము మిమ్మల్ని ధ్యానించి తలుచుకుని రోజులు లేదు సార్. ఏ రోజు శుభవార్త చెప్తారా అని మేము ఎదురు చూస్తున్నాం సార్. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి సార్. ఈ రోజు తెలంగాణలో ఉన్న ఆడపడుచులందరూ టెంట్ కిందకు వచ్చారు సార్. సార్, భారతదేశంలో మనకు ఇంటికి ఒక సమస్య వస్తే మన ఇంటి పెద్ద ఆడవాళ్ళు రోడ్డు మీదకి ఎక్కొద్దని మన ఇంటి పెద్ద మన ఇంటి సమస్యను సాల్వ్ చేస్తున్న ఈ సమాజంలో మరి ఈ రాష్ట్రానికి పెద్దవు, ఈ సంఘానికి పెద్దవు. మరి ఈ రోజు ఈ ఆడపిల్లల సమస్యల్ని మీరు ఎందుకు గుర్తించట్లేదు? హైందవ సంస్కృతిలో పుట్టిన ఈ ఆడవాళ్ళందరూ ఈ రోజు గుండె బరువెక్కి చాలా బాధతోని ఈ టెంట్ల కింద మనసు చంపుకొని ఈ టెంట్ల కింద కూర్చున్నాము. కానీ ఈ వార్త మీ దాకా చేరట్లేదా అని బాధతోని అడుగుతున్నాను సార్. సార్, ఇది మా ఆవేదన కా మా ఆందోళన కాదు, మా ఆవేదన. దయచేసి అర్థం చేసుకొని ఈ జనవరి ఫస్ట్ కు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మా జీవితాల్లోకి మార్పు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం సార్. శుభవార్త కోసం మేము బరువెక్కిన గుండెలతో ఎదురు చూస్తున్నాం సార్. మా బాధను అర్థం చేసుకొని మాకు ఎంతో కొంత న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
స్పెషల్ ఆఫీసర్ ఓదెల కేజీబీవి. పెద్దపల్లి జిల్లాలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం నిరవధిక సమ్మె అనేది ఈ రోజుకు పంతొమ్మిది రోజుకు చేరింది. ఈ సం ఈ సమ్మెలో మేమందరము పార్టిసిపేట్ చేస్తున్నాము. దీనికి గల కారణము మా ఉద్యోగ భద్రత కోసం. ఏదైతే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో సీఎం గారు దీక్షా శిబిరానికి వచ్చి మాట ఇచ్చారో దానికి కట్టుబడి ఉండాలని, లేదా మాకందరికీ న్యాయం చేయాలని మేము ఈ రకమైన హామీ అయినా మాకు ఒక ప్రభు ప్రభుత్వం నుంచి వచ్చినందుకు సంతోషించి దానిని గుర్తు చేస్తూ మేమందరము సమ్మెలో పాల్గొంటున్నాము. సీఎం గారు స్పందించి మాకు రెగ్యులరైజేషన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏదైతే మేము పాఠశాల నుంచి వదిలేసి వచ్చినామో పిల్లలందరూ మాకు రోజు గుర్తొస్తూ ఉన్నారు. క్లాసెస్ గురించి, డిస్టర్బెన్స్ గురించి ఆ ఆడి నుంచి రావడం చాలా మనసు బాధతో ఈ దాకా వచ్చినాము. ఈ పంతొమ్మిది రోజులలో మేము పిల్లలకి ఏం అన్యాయం కూడా చేయలేదు. వాళ్ళకు యథావిధిగా ఫుడ్, షెల్టర్, సేఫ్టీ, సెక్యూరిటీ అన్ని నడుస్తున్నాయి. మిగిలిన దానిలో ఒక క్లాసెస్ రెగ్యులర్ గా అన్ని క్లాసెస్.